ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా వదిన వాళ్ళ ఇంటికి అనమాట. అంటే మా డాడీ వాళ్ళ mummy own brother and sisters అనమాట. సో మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం వాళ్ళు మీట్ అవ్వడం కూడా. ఆరుష్ అయితే ఆ రోజు చాలా అలసిపోయాడు. ఆ రోజు స్కూల్కి వద్దన్నా కూడా వాడు వెళ్ళడం జరిగింది. మొత్తం గేమ్స్ ఆడిపించారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్రెస్ట్గా వెళ్ళడం జరిగింది. అలాగే అలసిపోయాడు. అది గేమ్స్ ఆడే అలసిపోవడం కాదు, మామూలుగానే ఫుల్ కేకలు పెడతా ఉంటాడు. గట్టిగా అరిచి అలా గేమ్స్ ఆడి ఎండలో ఓపెన్ ప్లేస్లో ఆడడం వల్ల వాడు కొంచెం నీరసం వచ్చేసింది. సో పాపం రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు అనమాట. ఫైనల్గా వదిన వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు సమ్మర్ అవ్వడం వల్ల డే టైంలో కానీ ఈవినింగ్ టైం కానీ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వాకింగ్ చేస్తూ లేకపోతే గేమ్స్ ఆడుకుంటూ కనిపిస్తూ ఉంటారు. వింటర్లో అయితే బయటకు వచ్చే పనే లేదు, చాలా చల్లగా ఉంటుంది, విండ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే సమ్మర్లో కూడా డే టైం ఎక్కువగా ఉన్నా కానీ ఎర్లీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో కొంచెం చల్లబడుతుంది. సో అలాంటి టైంలో మంచిగా బయట తిరుగుతూ మంచిగా స్పెండ్ చేయొచ్చు. ఎగ్జాక్ట్గా టూ ఇయర్స్ బ్యాక్ ఇదే టైంకి అక్క వాళ్ళు నా డెలివరీకి రావడం జరిగింది అని చెప్పాను కదా. సో ఆ టైంలో సమ్మర్లో ఎండలు అయితే అద్దరిపోయాయి. బట్ ఇప్పుడు కొంచెం లేటుగా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అక్క వాళ్ళు ఇంకా కంప్లీట్గా స్టార్ట్ అయ్యే టైంకి అయితే వాళ్ళు ఎండలు చూడలేదు కాబట్టి చాలా బెటర్ ఈ ఇయర్. మళ్ళీ ఎప్పుడైతే వాళ్ళు రిటర్న్ వెళ్ళడం జరిగిందో ఆ నెక్స్ట్ వీక్ అయితే నైంటీస్ పైనే వెళ్ళిపోయింది టెంపరేచర్. అంటే నేను ఫారెన్ హీట్లో చెప్తున్నాను, సెల్సియస్లో. ఇప్పుడు వదిన అని చెప్పాను కదా, తన నేమ్ అనుష. తను నేను బీటెక్ చదివే టైంలో లెక్చరర్గా వేరే క్లాస్ వాళ్ళకైతే చెప్పారు. సో ఆ టైంలో తను నేను మంచిగా మంచి బాండింగ్ ఉంటుంది, మంచి రిలేషన్ ఉంటుంది అనమాట మా ఇద్దరి మధ్య.
Can I go down? Daddy, can I go down?
Down.
Uh, like here.
No, we need to go
After my class. All the way.
మంచి పని.
నాకేం తెలుసు, ఏ అప్పుడే చూసుంటారు. ఇంకా అఖిల్ అఖిల్ పుట్టినప్పుడు చూసుంటారు మేబీ. ఇంక పెళ్లిలోనే, మీ పెళ్లిలో మీ పెళ్లిలో
ఏ నువ్వు చూసావా?
నేనైతే మిమ్మల్ని కలవడం ఫస్ట్ టైం.
ఫొటోస్ చూసుంటాడు అంతే. అసలు మీరిద్దరు కలవాలి. ఇదంటే నేను ఒప్పుకుంటాను, కలిసి ఉంటుంది. ఇండియాలో కలిసి అది
పెళ్ళికి
రాలేదు.
మీ మ్యారేజ్కి కూడా వచ్చాను.
ఆ, రాలేదు.
మీ మ్యారేజ్కి కూడా వచ్చాను.
మా మ్యారేజ్ వస్తే నాకు గుర్తుంది.
అప్పుడు వాళ్ళే గెస్ట్లు అనమాట.
మ్యారేజ్ మా మా మ్యారేజ్ చాలా అందరం వచ్చాం. బ్యాచ్ బ్యాచ్ మన బ్యాచ్ చాలా వరకు అందరం ఉంది ఉంది.
ఏదో ఫోటో కూడా నాకు అప్పుడప్పుడు నాకు
కళ్యాణి, జ్యోతి అందరూ వచ్చిండ్రు, శివ అందరూ వచ్చిండ్రు.
నాకు గుర్తులేదు.
నాది బీటెక్ అప్పుడే అయిపోయింది.
మన ఇద్దరం మన ఇద్దరం చెన్నై నుంచి పోయినావా? I think మన ఇద్దరం చెన్నై నుంచి పోయినా. ఇది అప్పుడు నా దగ్గరే ఉంది. నువ్వు, నేను, అఖిల్, మన ముగ్గురు.
ఆ వీళ్ళు నలుగురు ఉన్నారు, అందరూ వచ్చిండ్రు అప్పుడు. సతీష్, సాయి, వదిన ఒక్కటి మిస్, శైలజ వదిన మిస్.
శైలజ.
వదిన వాళ్ళు కొంచెం బాగా టచ్ చేసి బెంగళూరులో కదా.
ఏ రుద్ర ఏది?
వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్ గా కలుస్తారు.
మీ ఇద్దరు బాగా ఆడుతున్నారా?
గురించి మాట్లాడేది.
Hi, hello hello.
You have to make a big
ఎవరు వీళ్ళు? అపార్ట్మెంట్ లో వాళ్ళ అండి?
ఆ, ఇక్కడ పైన.
Over here.
అదే ఇప్పుడు
Make a house for him. Make a house for him.
వీళ్ళు ఎక్కడ టెంపుల్ తీసుకెళ్ళాలన్నారు.
Let's make house for all of them.
అది మూడోసారి కదా ఇక్కడే
అంటే టెంపుల్లో ఏం లేదు, ఇంట్లో మూడు కట్టలు తీసుకున్నాము.
ఆహా.
సెలూన్ వెళ్ళి
I don't know.
అదిగో అఖిల్తో ఆడుతున్నారు. ఇంట్లో మనిషి ఉన్నట్టే శుభ్రంగా ఆడుతున్నారు.
నేను ఇంకోలా ప్లాన్ చేసుకున్నా, ఇది ఇలా వచ్చా.
ఇక్కడ లైటింగ్ చాలా బాగా వస్తుంది తెలుసా అక్క? ఇప్పుడు మీ ఇద్దరు వీడియోలో ఎంత బాగుందో తెలుసా అసలుకి. ఫస్ట్ డే ఈవినింగ్ మా ఇంట్లో కూడా స్నాక్ టైంలో పానీపూరి అయితే నేను ప్లాన్ చేయడం జరిగింది. అందుకే ఇక్కడ కూడా సేమ్ పానీపూరినా అని అనుకున్నాము. ఏం చేస్తున్నావు వదిన మా కోసం?
మీకోసం నేను ఏం చెయ్యట్లేదే.
ఆ, ఇప్పుడు కష్టపడేది ఏంటిది?
Just panipuri, potato.
So ఇక్కడ సేమ్ అయితే కాదు, ఇక్కడ పొటాటోతో అలాగే ప్యాకింగ్ పానీపూరి, ప్రాబ్లం లేదు.
నాకు టైం ఇవ్వలా.
రసం పానీపూరి వరుసన మా అక్క వాళ్ళకి పానీపూరి అయిపోతుంది. కాకపోతే నిన్న నేను చేసింది బఠానీలతో, ఈరోజు పొటాటోతో. So happy. Puri fry చేసావు వదిన?
ఫ్రై చేసా, కొనుక్కొచ్చా.
అదే ప్యాకెట్ ఉంటుంది కదా,
అదే ఇండియా బజార్ పానీపూరి.
అంతే మన అన్ని.
ఈ రకంగా ఎన్- ఇలా యూఎస్ లో కలిసాము.
ఇప్పుడే కదా.
ఇండియాలో కలవట్లేదు.
అది చూడు, అది ఏమంటుందో.
ఏంది?
కలిసామంటే ఏందో అన్నావు.
ఇప్పుడే కదా అంటున్నా.
ఇప్పుడే కలిసామంటున్నా.
ఆ, ఇప్పుడే కలిసా. ఏ రిలేషన్లో అయినా దూరంగా ఉండి ఎప్పుడైనా కలుస్తున్నాము అంటే ఆ ఎగ్జైట్మెంట్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ ఉంటుంది చూసారా, భలే అనిపిస్తుంది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు ఇట్లా కలిసి హ్యాపీగా ఆడుకుంటూ టైం స్పెండ్ చేసి అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ మంచి ఫుడ్ ఎంజాయ్ చేస్తూ టైం స్పెండ్ చేసే టైం అయితే అసలు ఫుల్ మర్చిపోలేని మెమరబుల్గా మెమరీ డేస్ అయితే అనమాట. ఇండియాలో కూడా వదిన వాళ్ళకి మేము ఉండేదానికి జస్ట్ టెన్ మినిట్సే అనమాట డిస్టెన్స్. అంటే పక్క పక్క ఊర్లే, అవి వచ్చేసి ఊర్లు అంటాం కదా ఇక్కడ లొకేషన్స్ అన్నట్టు. ఇంకా మేము కాలేజీకి వెళ్ళాలి అన్నా కానీ ఆ ఊరు దాటే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా ఎప్పుడైనా ఊర్లలో తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి కదా ఎవ్రీ ఇయర్, అలాంటి టైంలో నేను అదే ఊర్లో మధ్యలో ఫ్రెండ్స్తో పాటు దిగి ఆ తిరునాళ్ళు అదంతా చూసుకొని ఒక వన్ అవర్ స్పెండ్ చేసి రిటర్న్ ఇంటికి వచ్చాను అనుకోండి. అప్పుడు మా అత్తయ్యకి తెలిసిందనుకోండి, అత్తయ్య వెంటనే అడుగుతారు, రావచ్చు కదా ఇంటికి, ఇంటికి రాకుండా అలా వెళ్ళిపోయావు అని చెప్పేసి. నేనేమో ఫ్రెండ్స్ అందరితో ఉంటాం కదా, ఇంకా ఒక్కదాన్నే ఏం వెళ్ళొస్తాను అని చెప్పేసి నేను లోపలికైతే వెళ్ళలేను అనమాట. ఎందుకంటే ఇది రోడ్డు మీదనే తిరునాళ్ళు అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళాలి అంటే లోపలికి వెళ్ళిపోవాలి. సో ఇంకా అంత ఎందుకులే అని చెప్పేసి నేనైతే రిటర్న్ వచ్చేదాన్ని. ఇంకా మా వదిన విషయానికి వస్తే తను లెక్చరర్ అని చెప్పాను కదా, నాకు చాలా బాగా ఒక ఇన్సిడెంట్ అయితే గుర్తుంటుంది. నేను ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇన్విజిలేటర్గా వచ్చారు వదిన, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. నేనేమో ఏదైనా చూసి రాస్తాను అని చెప్పినా కానీ అస్సలు ఒప్పుకోలేదు. అప్పుడు నేను రాసేది కూడా మళ్ళీ సప్లిమెంటరీ సప్లిమెంటరీ ఎగ్జామ్ కూడా ఇంత స్ట్రిక్ట్గా ఉంది. ఆ ఎగ్జామ్ ఇన్సిడెంట్ గురించి అయితే వదినకి ఎప్పుడు కూడా నేను గుర్తు చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు.
చేశాడు మనం అక్కడ అంతసేపు కూర్చొని ఉంటే.
నేను కార్లోనే ఉన్నా అనుకుంటా. అది నేను కార్లోనే మిమ్మల్ని వదిలిపెట్టి మీరు కొంచెం నడిచి
ఆ, అక్కడ కూడా నడవాలి కొంచెం.
నేను కార్లోనే
మళ్ళీ వచ్చాడు.
పార్కింగ్ కరెక్ట్గా ఉంటే నడవాల్సిన పని లేదు.
అంటే ఈవెంట్స్ ఉన్నప్పుడు కొంచెం కష్టం కదా.
అంటే ఆ రోజు
మోస్ట్లీ అదే ఉంటది, వాటర్ ఉంటాయి. ఈ రోజు ఉంటది, ఈ రోజు రేపు కూడా ఉంటది.
ఏ నోట్లో తీ, నోట్లో తీ.
సాటర్డే ఉంటది మ్యూజిక్ అంటే అదే.
ఎవ్వరు చేయలేదేమో.
ఇప్పుడు ఇంకా పెరిగినట్టుండే.
Uh, someone's turn.
అసలు సర్ప్రైజ్ అయినాం అనమాట.
అసలు నేను చాలా సర్ప్రైజ్ అయినా. ఇప్పుడు వీళ్ళిద్దరు వన్ ఇయరా?
ఆ,
Who's first?
అంతేనేమో.
It's your turn.
We two thousand eighteen March,
April seventeen.
ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే
వన్ ఇయర్ ఎగ్జాక్ట్గా.
తర్వాత స్టార్ట్ అయింది.
Oh, no, no.
నార్మల్గా ఆరుష్ హైట్ ఉన్నాడని అర్థమవుతుంది కానీ వీడికన్నా వన్ ఇయర్ పెద్ద ఉన్న వాళ్ళకన్నా హైట్ ఉన్నాడని అయితే నాకు ఇప్పుడు అక్క వాళ్ళ పిల్లలు వదిన వాళ్ళ పిల్లల్ని చూస్తుంటే అర్థమవుతుంది. వాడు కొంచెం సిక్కుగా ఉన్నాడని చెప్పాను కదా, అందుకే అలా డల్గా ఉన్నాడు. ఇంకా ఇప్పుడైతే మా అక్కలు ఉండే ఫోర్ డేస్లో వన్ డే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ డే కూడా హాఫ్ ఆఫ్ the అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ప్లాన్ చేయాలి వీకెండ్స్ అని చెప్పేసి అందరూ అనుకుంటున్నాము, ఏ లొకేషన్ అయితే బాగుంటుంది అని చెప్పి. టైం స్పెండ్ చేయడానికి టైం ఏమో చాలా తక్కువగా ఉంది కదా. అదే చెప్తాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువ డేస్ ప్లాన్ చేసుకొని అందరినీ మీట్ అవుదాం అని చెప్పేసి.
అసలు రాదు.
హీరో హీరో దా.
ఏం సీజన్?
వీళ్ళు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ రెండో కూతురు అల్లుడు. ఇంకా వీళ్ళ పాప అనిక సూపర్ క్యూట్గా ఉంటుంది.
ఇది ఏం చేస్తుంది తెలుసా? దీని ముఖం చూసినప్పుడేమో నవ్వుతుంది, ఈడి ముఖం చూడగానే ఈడెవడో అని ముఖం చూస్తుంది, నవ్వుతుంది.
అంతా బావలే, ముగ్గురు బావాలంటారు.
మళ్ళీ పడేస్తావు నువ్వు. పైకి ఎత్తుకోవాలి.
నిద్ర వస్తుంది లేకపోతే ఈ పాటికి.
ఆ, ఏదో డల్లుగా ఉన్నాడు.
ఓ సూపర్, అట్లా అయితే బాగా.
ఆ చూడే, దాన్ని చూసి నవ్వుతుంది.
చూడగా దాని ముఖంలో వెలుగు వస్తుంది.
ఎవరు ఎవరు ఈ అమ్మాయి ఎవరు? ఆ? ఎవరు?
వెళ్ళదా?
వాళ్ళు- నా దగ్గరికి అంత తొందరగా ఏం రాదు, ఏడుస్తుంది వాళ్ళ అమ్మని చూస్తే. ఇంకా అంతేలే, వాళ్ళ పెద్దత్త నచ్చిందేమో, మేము నచ్చలేదు, ఏముంది. అంతే అంతే అంతే.
దాంట్లో కాంపిటీషన్ ఇంకా సరే ఓకే, అది దాంతో కూడా
మనం పోదాం.
లేదు, డ్రైవ్ అంటే అది వన్ వీక్ అన్నా మినిమం ఉండే పని అయితే సరే, కానీ నాకు మనం సండే మార్నింగ్ వెళ్తాం.
ఒక పక్క పిల్లలు ఆడుకుంటూ గొడవ చేస్తూ, ఇంకా పెద్దవాళ్ళం మేము మాట్లాడుకుంటూ, ఈ వీడియోలో ఏంటంటే బాగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. సౌండ్, బ్యాక్గ్రౌండ్ నాయిస్ కానీ ఎక్కువగా వస్తూ ఉంది. చిన్నప్పుడు చుట్టాలని కలవాలన్నా, మాట్లాడాలన్నా, ఏదన్నా యాక్టివిటీ చేయాలన్నా కానీ ముఖమాటంగా అనేసి సిగ్గుగా ఏదో అనిపిస్తూ ఉండేదన్నమాట. పెద్దగా కలిసిపోము. కానీ పెద్ద అయిపోయి పిల్లలు పుట్టిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మాత్రం అందరితో కలవాలి అనిపిస్తూ ఉంటుంది. అలా గుర్తుండి ఉంటుంది చిన్న. నార్మల్గా పిల్లలు పుట్టారు అంటేనే వాళ్ళు స్కూల్కి వెళ్తూ వాళ్ళకి హాలిడేస్ టైంలో వాళ్ళకి ఒక కంపెనీ కావాలి, పిల్లలతో ఆడుకుంటూ ఉండాలి. ఇంకా లేదంటే వాళ్ళు మనల్ని తినేస్తూ ఉంటారు. సో అలాంటి టైంలో అయినా మనం ఆ, ఎవరో ఒకరిని మీట్ అవుతూ ఉంటాము. ఆ పిల్లల పేరెంట్స్ని కానీ వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు. సో పిల్లలు పిల్లలు ఫ్రెండ్స్ అవుతూ అందరూ టైం పాస్ చేస్తూ ఉంటారు అనమాట. లేదంటే వాళ్ళకి బోర్ కొట్టి ఇంకా మనకి హెడేక్ తెప్పిస్తూ ఉంటారు, మనల్ని తింటారు. ఇంకా America లాంటి ప్లేసెస్లో ఏంటంటే ఎవరు కూడా పర్మనెంట్ అవ్వదన్నమాట. ఫ్రెండ్షిప్ అనేది వన్ డే ఫ్రెండ్షిప్ అయినా అవ్వచ్చు, వన్ మంత్ ఫ్రెండ్షిప్ అయినా అవ్వచ్చు, వన్ ఇయర్ ఫ్రెండ్షిప్ అయినా అవ్వచ్చు. ఎందుకంటే నేను అంత తక్కువ టైం చెప్తుంది, ఎవరు ఎప్పుడు ఎక్కడికి మూవ్ అవుతారో ఎవరు చెప్పలేరు. మనం ఉండేది అపార్ట్మెంట్స్లో కదా, ఓన్ హౌసెస్లో కాదు కదా. సో ఓన్ హౌస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు అక్కడ పర్మనెంట్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో అందరూ కూడా గ్యాదర్ అవుతూ ఉంటారు. కిట్టి పార్టీస్, పాట్లాక్స్ రెగ్యులర్గా వాళ్ళకి రన్ అవుతూ ఉంటాయి. ఇంక ఇప్పుడు ఐస్ క్రీమ్ తినే టైం వచ్చింది. ఈ పిల్లలు చేసే గొడవకి ఎంత చిరాకు వస్తుందంటే మామూలుగా ఉండదు. కోపం వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకోవాలి.
నేను అయితే బయలుదేరుతున్నాము, నేను మళ్ళీ
ఏంది, ఎందుకు ఏడుస్తున్నాడు?
అయ్యో అయ్యో, రచ్చ రచ్చ చేస్తుండు.
ఎందుకు ఏడుస్తున్నాడు?
హలో, మాట్లాడట్లేదేంటి అబ్బాయి? ఏదో అందరిలో అమ్మాయి అమ్మ కలవట్లేదు. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వచ్చి మీ దగ్గరికి వస్తే
చక్కగా వచ్చింది.
ఎవరి దగ్గరికి వెళ్దు.
మాకేం కష్టం కాదు.
నలుగురే, నలుగురు దగ్గరికి వస్తాం. పెద్దలు ఎవరి దగ్గరికి వెళ్తారు?
ఇందాక కూడా బాయ్.
అబ్బో,
నా దగ్గర మాత్రం రామాగా.
ఇదిగో దగ్గర కట్టింది.
అందరిలో ఉన్నప్పుడు పిల్లలు ఆడుకున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు ఏడవడం, గొడవ చేయడం స్టార్ట్ చేసి మన సంక ఎక్కాలని చెప్పి చిరాకు పెడతారు చూసారు, అసలు అప్పుడు ఉంటుంది. అందులో మళ్ళీ మనం ఏదన్నా పనిలో ఉన్నప్పుడు పిలుస్తూ ఉన్నారనుకో, బాగా తలకాయ తీసిపోయి ఆడని కుట్టుకోవాలనిపిస్తుంది.
కొత్తగా ఏమండి అన్న పాపం అర్థం కాదు.
అప్పుడప్పుడు అంటే
కొత్తగా ఏమండి అన్న పాపం అర్థం కాదు.
అప్పుడప్పుడు అంటే
అడుగు, అడుగుతున్నావు కదా, అడుగు. రేపు రాండి అని చెప్పాలి.
ఎవరు రావాలి?
బాయ్.
బాయ్.
అందరూ రావాలి.
బాయ్.
నువ్వే వస్తే సరిపోతావు.
సరే, బాయ్ బాయ్ బాయ్. బాయ్
బాయ్ అక్క. ప్రణవ్, ఇదిగో అదిగో అక్క. ప్రణవ్, నైట్ రా, ఆరుష్ వెయిట్ చేస్తాడు నీకోసం. ఆరుష్ నీకోసం వెయిట్ చేస్తాడు. ఆరుష్ నిద్రపోతున్నాడు ఇప్పుడు. అక్క సరే, ఏమన్నా అవసరం అయితే కాల్ చేయండి. బాయ్. దా దా, ఏం చేస్తున్నావు? వామ్మో, అయ్యో అయ్యో వామ్మో, మరి ఒత్తి పెడుతుంది అంత అక్క అయితే మాత్రం. మరి అంత ఒత్తి తెప్పేసి
ఎవరో ఒకరు లేకపోతే వచ్చేవాళ్ళు.
అక్క.
అదే కదా కారు సుజన్, నీది అదే కదా?
ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఎంత తీసుకున్నారు దానికి కార్ పట్టి?
అదే రే కళ్యాణి.
ఒక్కొక్కటి చూసే ఇందాక అన్నయ్య కార్ దగ్గరికి వస్తే బాగుంది.
తిరిగమ్మ ఒకసారి.
దా ఇంద్రా, దా ఆచెల్దా, ఆచి ఆచి బుచ్చి ఆచి బుచ్చెల్దా, ఆచి బుచ్చి ఆచి బుచ్చి ఆచి బుచ్చెల్దా. వీడియో ఆన్ చేయకుండా మరీ తిప్పుతూ ఉంటాయి. బాయ్ చెప్పమ్మా అద్విత్. అది కారు వస్తుంది, కారు రంగంలో ఉంది.
బాయ్ సుజన్, కలుద్దాం.
లే బంగారం, లే తల్లి, అమ్మ లే తల్లి, బొచ్చుకుని ఎల్లంగల్లి పడుకోవడం సరేనా? సరే సుజన్ అయితే బాయ్.
బాయ్ మా అనాలి.
లేచారా బాబు?
లేపాను పాపం, ఇంక వాడికి హెడ్ ఏక్ వస్తుంది.
నిద్ర వస్తుంది.
కూర్చో, నన్ను అటు కూర్చుంటావా?
నేను కూర్చోబెడు.
మా బావ వాళ్ళ సిస్టర్ ఉంటారు దగ్గరలో. అక్క బావ అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకా మమ్మల్ని అయితే శివన్నయ్య మా ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చాడు. ఈ మధ్యలో మేమైతే అక్కడ ప్లే గ్రౌండ్ ఉంది వాళ్ళ కమ్యూనిటీలో. సమ్మర్ టైం అయ్యేసరికి పిల్లలైతే ఫుల్ కనిపిస్తూ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి అయితే మా పిల్లల్ని కూడా తీసుకెళ్ళాము, కొంచెం సేపు ఆడుకుంటారు అని చెప్పేసి. అక్కడ స్విమ్మింగ్ పూలు, దాని వెనకాల ప్లే ఏరియా అన్నీ కూడా కమ్యూనిటీలో చాలా బాగుంటుంది. చాలా వరకు ఇండియన్సే కనిపిస్తారు. అసలు ఇండియన్స్ అనే కన్నా తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉంటారు. వీళ్ళ కమ్యూనిటీ వెనకాలనే స్కూల్ కూడా ఉంది, అలాగే పక్కనే ఇండియన్ స్టోర్ కూడా ఉంటుంది. అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉండడం వల్ల చాలా ఈజీ అవుతుంది అనమాట. ఏదన్నా అవసరమైతే ఎమర్జెన్సీ అయినప్పుడు, అంటే కారు ఉండాలి కంపల్సరీ అనేది ఏమి ఉండదు. మంచి ప్రైమ్ ఏరియా, కమ్యూనిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంటికి రీచ్ అయ్యాము. ఇంకా ఆరుష్ అయితే ఇప్పుడు తొందరగా వెళ్ళి పడుకోవడమే చేయాలి, వాడికి ఆ రకంగా ఉంది హెడేక్. అసలు ఈ ఏజ్లో హెడేక్ అనడం చాలా తక్కువగా వింటాము. నాకైతే స్టార్టింగ్ భయం వేసేది, బట్ నాకు మైగ్రేన్ ఉంది, నాకు పెద్దయ్యాక వచ్చింది, వీడికి వచ్చేసేసి ఇప్పుడే నేను వింటూ ఉన్నాను. ఇది అసలు ఎందుకు, ఎలా, ఏంటి అనే విషయం అయితే ఈ టాపిక్ నెక్స్ట్ ఎప్పుడైనా అయితే మనం మాట్లాడుకుందాము. ఈ లోపైతే ఈ వీడియో మనం ఎండ్ అయిపోయింది. మీ అందరూ అయితే నచ్చారనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత లైక్ చేసి ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇంకా ఎక్కువ జనాల్లోకి రీచ్ అవ్వడం కోసం, మంచి వీడియోస్ కోసం, ఎక్కువ మంది జనాల్ని పరిచయం చేయడం కోసం నేనైతే ప్రయత్నం చేస్తూనే ఉంటాను.